చెప్పండి మేడం.
నమస్కారం మేడం.
నమస్తే మేడం.
చాలా అనిపించింది, ఏదో ఇట్లా బోన్ నుండి ఏదో ఇగ్గినట్టు, తల నుంచి ఏదో వెళ్ళిపోయినట్టు అనిపించింది మేడం. చాలా రిలాక్స్ అనిపించింది.
Very good. So
చాలా బాగుంది మేడం. ఇంకా కొద్దిసేపు చేస్తే బాగుండు అనిపించింది మేడం, ఇంకో గంట.
ఓకే ఓకే,
అంత మంచిగా అనిపించింది, చాలా మంచిగా అనిపించింది, చాలా బాగుంది మేడం. ఫీల్ అయినా ఎక్దమ్ ఉంది, యూనివర్సిటీ ఉంది కరెక్ట్ అని ఎక్స్పీరియన్స్ అయింది మేడం. చాలా చాలా బాగుంది. Thank you madam.
Thank you so much madam for your reply.
Thank you.
So remain members, me experience ఎలా ఉంది చాట్ చేయండి. హ్యాపీగా ఉంది. Happy ma'am, thank you ma'am. చాలా రిలాక్సింగ్గా ఉంది, పాజిటివ్గా ఉంది, relax, feeling free, I feel so happy, thank you so much, very happy, thank you madam, thank you so much for your reply. You feel so happy, I feel so happy. So I want your blessings also. నేను కూడా మెడిటేషన్ చేయించినందుకు సో మీరు కూడా నాకు బ్లెస్సింగ్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే అమావాస్య మెడిటేషన్ అంటే ఒక ఎనర్జీ అనేది ఇవ్వాలి కాబట్టి. So I take again my energy also. అందుకోసం మీరు నాకు బ్లెస్సింగ్స్ ఇస్తే సేమ్ సరిపోతుంది. Okay, thank you, thank you so much all. మీరు క్లాస్కి అటెండ్ అయినందుకు once again thank you so much. I heartfully thank you all. Love you so much. So
madam బాగుంది మేడం. నెగిటివ్ ఎనర్జీ మొత్తం వెళ్ళిపోయి ఏదో పాజిటివ్ వచ్చినట్టు అనిపిస్తుంది madam.
Thank you sir, thank you. So మనకి May 1, 2, 3 Ho'oponopono free class ఉంటుంది. ఆ క్లాసెస్ కూడా మీరు అటెండ్ అవ్వండి. హెల్త్, రిలేషన్షిప్, కెరియర్, మనీకి సంబంధించి నెగిటివ్ బ్లాకేజెస్ని రిమూవ్ చేసుకోవాలి. హోపోనోపోనో ఎలా హెల్ప్ అవుతుంది మనము ఆ క్లాస్లో తెలుసుకుంటాం. ఫ్రీ క్లాస్. పెయిడ్ క్లాస్ వచ్చేసి 6 ఉంటుంది, 6th నుంచి.